Hi friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక లక్ష్మి అడుగుపెట్టిన తర్వాత లక్కీ పాప తిను జున్ను వాళ్ళ మదర్ కదా అనే నిజాన్ని ఎక్కడ చెప్పేస్తుందా అని వివేక్, జాను వాళ్ళు కంగారు పడిపోతూ ఉంటారు. అయితే లక్కీ పాప మాత్రం నేనెవరో మీకు తెలీదా, అలా అయితే నాకు కూడా మీరు తెలీదు అని చెప్పేసి కోపంతో అయితే గార్డెన్లోకి వెళ్ళిపోతుంది. హమ్మయ్య అని వివేక్, జాను, లక్ష్మి అయితే ఊపిరైతే పీల్చుకుంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా అరవింద, అమ్మ సంయుక్త నీకు మా ఇల్లంతా చూపిస్తాను రా అమ్మ అని చెప్పేసి లక్ష్మిని తీసుకుని వెళ్ళి ప్రతి గది చెప్తూ ఇక అరవిందకి ఇష్టమైన ప్లేసెస్ గురించి అన్నీ కూడా చెప్తూ ఉంటుంది. అంతేకాకుండా ఒకప్పుడు ఈ గదిలో నా కొడుకు కోడలు కలిసిమెలిసి ఉండేవాళ్ళమ్మా, చెప్పాను కదా నా కోడల్ని మిస్ అవుతున్నాను అని చెప్పేసేసి అని అనగానే లక్ష్మి ఆ గదిని చూడంగానే మిత్రతో జరిగిన స్వీట్ మెమోరీస్ అన్నింటినీ కూడా గుర్తు తెచ్చుకుంటూ లక్ష్మి కూడా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అప్పుడు సంయుక్త, ఆంటీ మిమ్మల్ని చూస్తుంటుంటుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది ఆంటీ, ఎందుకంటే కోడల్ని ఇంత బాగా ప్రేమిస్తున్నారు, వచ్చినప్పటి నుంచి కూడా చూస్తున్నాను, మీరు మీ కోడలు గురించి చెప్తూనే ఉన్నారు, ఫ్యూచర్లో నాకు కూడా మీలాంటి అత్తవారే రావాలి అని కోరుకుంటున్నాను అని చెప్పేసి లక్ష్మి చెప్పంగానే అరవింద ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడొచ్చేసి జున్నుగాడు, ఇవాళ హాలిడే, నాకు చాలా బోర్ కొడుతుంది బాబా, నేను లక్కీ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆడుకుంటాను బాబా, రెడీగా అయిపోయాను, పద బాబా, నువ్వు డ్రాప్ చేస్తావా లేకపోతే డ్రైవర్ డ్రాప్ చేస్తాడా అని చెప్పేసి అనగానే, వద్దు లక్కీ, హాలిడే అయితే ఇంట్లోనే కూర్చొని ఆడుకో, ఎక్కడికి వెళ్ళొద్దు నాన్న, అసలే అక్కడ లక్ష్మి ఉంది, నువ్వు గనక వెళ్ళావే అనుకో మీరు మా అమ్మలానే ఉన్నారు కానీ మా అమ్మ కాదు అని ఏదో ఒకటి చెప్తావు, నీ బ్రెయిన్ ఇంకా షార్పు, అక్కడ మనీషా లాంటి వాళ్ళు అంతటినీ పసిగట్టేస్తారు, కొత్త ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతాయి అని అర్జున్ మనసులో అనుకుంటూ ఉంటే, ఏరా అర్జున్ ఆ ల్యాప్టాప్ పక్కన పెట్టి పాపం ఈరోజు హాలిడేరా, వాణ్ణి బయటకు తీసుకుని వెళ్ళరా అని ఇందిరమ్మ అంటూ ఉంటుంది. అమ్మా నీకేం తెలీదమ్మా, అక్కడ జరిగేవన్నీ ఊహించుకో అని వాళ్ళ అమ్మకు చెప్పంగానే ఏమీ కాదులేరా, లక్ష్మి కవర్ చేస్తుందిలే అని చెప్పేసేసి ఇక మన ఇందిరమ్మ కూడా అనగానే రా బాబా అని చేయి పట్టుకుని మరి లాక్కొని వెళ్ళి కారులో కూర్చోపెట్టంగానే అర్జున్ లక్కీని తీసుకుని వెళ్తూ ఉంటాడు. జున్నుని తీసుకుని వెళ్తూ ఉండంగా ఇక వెంటనే వీడికి ఇలా కాదు ఎలా చెప్తా వింటాడో నాకు బాగా తెలుసు అని చెప్పేసేసి, అవును అవును లక్కీ, నువ్వు ఆ ఇంటికి వెళ్ళంగానే లక్కీ నీతో హ్యాపీగా మాట్లాడుతుంది కదా, లక్కీ వాళ్ళ ఫాదర్ కూడా నీతో ఆడుకుంటాడా అని అనగానే, లక్కీ వాళ్ళ ఫాదర్ ఏమైనా చిన్న పిల్లోడా బాబా మాతో ఆడుకోవటానికి, నేను లక్కీనే ఆడుకుంటాం అని జున్ను సమాధానం చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే అర్జున్, అరే లక్కీ అరే జున్ను, నాకెందుకు ఒక విషయం అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు హాలిడేకి నువ్వు వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఆడుకుంటే ఆ మిత్ర కొంచెం కోపం చూపిస్తాడేమో అనిపిస్తుంది. అదే మనం లక్కీని కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఆడుకున్నామే అనుకో, అప్పుడు రెండు బ్యాలెన్స్ అయిపోతాయి కదా. పదే పదే నువ్వే వాళ్ళ ఇంటికి వెళ్ళటం మిత్ర దగ్గర నీకు కొంచెం చిన్న చూపేమో అనిపిస్తుంది. కాబట్టి లక్కీని తీసుకొని వచ్చి హాఫ్ డే ఇక్కడ ఆడుకో, హాఫ్ డే అయిన తర్వాత నువ్వు లక్కీ వాళ్ళ ఇంటికి వెళ్ళు జున్ను అని అనగానే, అవును బాబా ఈ ఐడియా ఏదో బాగుంది, నువ్వు చెప్పింది కూడా కరెక్టే అని అనగానే నాకు తెలుసురా నీ సంగతి అని చెప్పేసి అర్జున్ అయితే అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి లక్కీ పాప గుమ్మంలోనే కూర్చోగానే, హాయ్ లక్కీ, ఏంటి డల్గా ఉన్నావు, నీతో కలిసి ఆడుకుందామని ఇక్కడికి వచ్చాను అని అనగానే, thanks జున్ను, నాకు కూడా చాలా బోరు కొడుతుంది బ్రో, సమయానికి వచ్చావు, రా లోపలికి వెళ్దాం అని అనగానే, నేను లోపలికి వెళ్ళటం కాదు, నువ్వే నాతో పాటు మా ఇంటికి రావాలి, హాఫ్ డే ఇద్దరం ఆడుకున్న తర్వాత అప్పుడు నేను మీ ఇంటికి వస్తాను అని అనగానే, సరే అయితే ఒక్క నిమిషం ఆగు, ఇప్పుడే నేను వెళ్ళి నాన్నకు చెప్పొస్తాను అని అంటూ ఉండగా వివేక్ బయటకైతే వస్తాడు. జున్ను నువ్వేంటిక్కడ అని అనగానే, లక్కీని మాతో తీసుకొని వెళ్దాం అనుకుంటున్నాం అని అనగానే, సరే లక్కీ డాడీకి నేను చెప్తానులే, వెళ్ళి హ్యాపీగా జున్నుతో ఆడుకోపో అని చెప్పేసి బాయ్ చెప్పంగానే ఓకే బాబాయ్ బాయ్ అని చెప్పేసి ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. వెళ్ళిపోగానే ఇక లక్కీ జున్ను ఇద్దరు కార్లో అచ్చం అమ్మలాంటి అమ్మాయిని చూసి నేను కూడా అమ్మే అనుకున్నాను బ్రో, నువ్వు కూడా అలానే అనుకున్నావా, కానీ అమ్మ కాదని నువ్వు చెప్తున్నావు కదా, అవునులే అమ్మ అయితే రాగానే అమ్మో లక్కీ అని నన్ను హాక్ చేసుకునేది, తను మన అమ్మ కాదు అమ్మలాగా ఉంది అని అనగానే, మీరు ఇక ఈ విషయాన్ని ఎక్కడ డిస్కషన్ చేయకూడదు, ఎవరితోనూ చెప్పకూడదు, అర్థమవుతుందా, పదండి ఇంటికి వెళ్దాం అని చెప్పేసి అర్జున్ వాళ్ళని తీసుకొని ఇంటికి వెళ్తాడు. ఇక అక్కడ వాళ్ళు బొమ్మలతో ఆడుకుంటూ లంచ్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మరోపక్క మనీషా ఏంటో అరవింద్ ఆంటీ కోడలే తిరిగి వచ్చినంత ఆనందం పడిపోతుంది, నాకేం అర్థం కావటం లేదు అని మనీషా మూతిని 36 వంకర్లు తిప్పుకుంటూ ఉంటుంది. అయితే ఇక సంయుక్తాని ఇల్లంతా చూపించి అలసిపెట్టేయడమేనా, లేకపోతే లంచ్కు పిలిచావు కాబట్టి లంచ్ పెట్టేదేమైనా ఉందా అరవిందా అని జయదేవ్ అనగానే, అబ్బా వస్తున్నామండి అని చెప్పేసి పదంప సంయుక్త వెళ్ళి కలిసి అందరం భోజనం చేద్దాం అని చెప్పేసేసి అందరూ కూర్చొని భోజనానికైతే కూర్చుంటారు. ఈ లోపల మిత్ర, అరే వివేక్ లక్కీ ఎదురా కనిపించడం లేదు అని అనగానే, తన ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిందిలే వెళ్ళింది అన్నయ్య ఆడుకోవటం కోసం, జున్ను ఇంటికి వెళ్ళింది అని అనగానే, అవునా అని అనగానే, ఎందుకురా నువ్వు పంపించావు అని అనగానే, హాలిడేనే కదా అన్నయ్య అని అనగానే, ఇంకెప్పుడు నాకు చెప్పకుండా అర్జున్ ఇంటికి పంపించొద్దు అని చెప్పేసి మిత్ర అనగానే, ఏంటి మీ అమ్మాయిని అర్జున్ వాళ్ళ ఇంటికి పంపించారా, మీరు సూపర్ మిత్ర గారు, అతను మీ కాంపిటీటర్ అయినప్పటికీ కూడా ఇక పిల్లల మధ్యలో ఎటువంటి కాంపిటీషన్ లేకుండా పెట్టారు అంటే నిజంగా మీ మైండ్ సెట్ గ్రేట్ మిత్ర గారు అని చెప్పేసి లక్ష్మి కావాలని మిత్రను పొగుడుతూ ఉంటుంది. ఇక అమ్మ ఈ గుత్తి వంకాయ వేసుకో అమ్మా అని చెప్పేసి అరవింద అన్నీ వడ్డించడంతో మీరు కూడా కూర్చోండి ఆంటీ అని అందరూ కలిసి లంచ్ చేస్తూ ఉంటే, ఆహా ఇండియాకు వచ్చిన తర్వాత హోమ్ ఫుడ్ని చాలా మిస్ అయ్యాను అనుకున్నాను, ఇన్ని రోజుల తర్వాత నాకు టేస్టీ ఫుడ్ దొరికింది ఆంటీ అని అనగానే, అవునా అమ్మా, అలా అయితే రేపటి నుంచి మా ఇంటి దగ్గర నుంచే నీకు లంచ్ బాక్స్ పంపిస్తాను ఓకేనా అని అనగానే, అవునా aunty, thank you so much aunty అని లక్ష్మి అనగానే, ఎందుకు లంచ్ బాక్స్ పంపించటం, ఒక పని చేయి సంయుక్త, ఇక ఇక్కడే ఏకంగా ఉండిపో, అప్పుడు ఇక్కడే తినచ్చు అని అనగానే, గుడ్ ఐడియా మనీషా, చూడు జాను, నేను ఎక్కడుంటే పర్సనల్ పిఏవి కాబట్టి నువ్వు నా దగ్గరే ఉండాలి, అక్కడుంటాను ఇక్కడుంటానంటే నాకు కుదరదు అని లక్ష్మి చెప్పంగానే ఇక జయదేవ్ కూడా అంటే నువ్వు ఒప్పుకున్నట్టేనమ్మా ఇక్కడ ఉంటాను అని చెప్పటానికి అని చెప్పేసి అనగానే, మీకేమైనా ప్రాబ్లమా అని చెప్పేసి అంటూ ఉంటే, నో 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 నో, మాకేం ప్రాబ్లం లేదమ్మా, నువ్వు హ్యాపీగా నీకెంతవరకు కావాల్సి వస్తే అన్ని రోజులు మా ఇంట్లోనే ఉండొచ్చు అని చెప్పేసి ఇక జయదేవ్ కూడా చెప్పంగానే లక్ష్మి మాటలకు అందరూ షాక్ అయిపోతారు. ఇక ప్లాన్ సక్సెస్ అని చెప్పేసేసి జాను కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అందరూ కూడా కలిసి లంచ్ అయితే చేస్తూ ఉంటారు. ఈ లోపల మన లక్ష్మి భోజనం చేస్తూ ఉండగా పొరబరిపోతూ ఉండగా పక్కనే ఉన్న మిత్ర లక్ష్మికి వాటర్ ఇచ్చి ఇప్పుడు ఓకేనా ఇప్పుడు ఓకేనా అని చెప్పేసేసి పొరమారుతూ ఉన్న లక్ష్మిని ఇలా నెత్తి మీద కొట్టు ఉండటంతో లక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఈ సీన్ని చూసిన మనీషాకి మరింత కోపం రగిలిపోతూ ఉంటుంది. ఇక అందరూ లంచ్ చేసేసిన తర్వాత మనీషా, ఆంటీ ఇది పక్కాగా ప్లానే ఆంటీ, ఇది ఫస్ట్ నుంచి ప్లాన్ ప్రకారమే జరుగుతుంది. జాను ఇంకొన్ని రోజుల్లో వివేక్కి పెళ్ళి అనంగా ఇక్కడ తిష్ట వేసుకొని కూర్చోవడం ఏంటో నాకేం అర్థం కావటం లేదు అని చెప్పేసేసి ఇక అటు పక్క దేవయానిని కూడా మనీష రెచ్చగొడుతూ ఉంటుంది. అవును, ఈ జానుని ఇంటి నుంచి దూరం చేస్తాననుకుంటే ఏకంగా నా నెత్తి మీద కూర్చుంది, నాకేం అర్థం కావటం లేదు అని దేవయాని అనుకుంటూ ఉంటుంది. అయితే లక్ష్మి మీక పిఏ అక్క చెల్లెలు ఇద్దరు కూడా ఒక రూమ్లో కూర్చుంటారు. మీ లక్ష మన వివే ఇక మన మనీషా వచ్చేసి మిత్ర దగ్గరికి అయితే వెళ్తుంది. ఏంటి మిత్ర తెగ ఆలోచిస్తున్నావు, నా కోసమైతే కాదని నాకు కూడా తెలుసులే అని అనగానే, కమాన్ మనీషా ఏంటా మాటలు అని అనగానే, చూడు మిత్ర, ఒకప్పుడు నువ్వు నేను ప్రేమించుకున్నాం, తర్వాత పెళ్లి చేసుకుందాం అనుకున్నాం, మన మధ్యలోకి లక్ష్మి వచ్చింది, ఆ తర్వాత లక్ష్మి చనిపోయింది, ఆ తర్వాతైనా నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావు అనుకున్నాను, మా అమ్మ కూడా చనిపోయింది, నా బాధలు చెప్పుకోవటానికి నాకంటూ ఎవరూ లేరు, నేను ఎవరినైనా గట్టిగా నమ్మాను, ప్రేమించాను అంటే అది నిన్ను మాత్రమే. కానీ నువ్వు మాత్రం నన్ను ప్రేమిస్తున్నాను అనే మాట కూడా చెప్పటం లేదు. నిన్ను ఎవరైతే మోసం చేశారో వాళ్ళనే నమ్ముతున్నావు తప్ప నువ్వు మాత్రం నన్ను నమ్మటం లేదు అని అనగానే, స్టాప్ it Manisha, నేను ఎవరిని నమ్ముతున్నాను అని అనగానే లక్ష్మిని అని అంటూ ఉంటుంది. లక్ష్మీనా? లక్ష్మి బ్రతికి ఉంటేనే కదా అని అనగానే, మన ఇంటికి వచ్చినది సంయుక్త అని మీరందరూ అనుకుంటున్నారు, కానీ నాకెందుకో తను లక్ష్మీలానే అనిపిస్తుంది మిత్ర. ఇదంతా పక్కా ప్లాన్ చేసి తను చేస్తుందేమో అని అనిపిస్తుంది. ఒక పక్క పియ్యేగా జానుని పెట్టుకుంది, ఈ ఇంట్లో తిష్ట వేస్తుంది, దీని అంతటికీ అర్థం తను లక్ష్మి అనే కదా అని అనగానే, తను లక్ష్మి అనటానికి నాకు ఎందుకనో అనిపిస్తుంది కానీ అని మిత్ర అంటూ ఉంటే అప్పుడు మనీషా గుర్తు చేస్తుంది, నీకు గుర్తుందా ఆఫీస్లో కూడా అంతే, మన ఇద్దరం ఆఫీస్కి వెళ్తే తను ఒక లక్కీలాగా ఆఫీస్లో ఎంట్రీ అయింది. మనం ఎంతకాలమో తను లక్ష్మి అని గుర్తుపట్టలేకపోయాం. నేను నిజాన్ని బయట పెడితే తప్ప. ఆ రోజు నాకు ఆఫీస్లో ఉన్న అమ్మాయి లక్ష్మి అనే అనుమానం ఎలా వచ్చిందో ఈరోజు సంయుక్తలో వచ్చిన అమ్మాయి కూడా లక్ష్మీనే అని నా మనసు నాకు చెప్తుంది. తనలాంటి వాళ్ళకు బుద్ధి చెప్పాలి అంటే వివేక్కి జరగబోయే పెళ్లి రోజు నువ్వు నా మెడలో తాలిబొట్టు కట్టాలి మిత్ర. తను సంయుక్త అవని లక్ష్మి అవని, అప్పుడు తనకి మనం చెప్పుతో కొట్టినట్టు సమాధానం అవుతుంది అని చెప్పేసేసి మన లక్ష్మి గురించి అయితే వార్నింగ్ ఇచ్చినట్టు అవుతుంది. ఇంకా ఇంకా మనల్ని ముంచటానికి ఈ రకంగా వచ్చింది లక్ష్మి అని మనీషా మిత్రకు చెప్తూ ఉంటుంది, మిత్రకు రెచ్చగొడుతూ ఉంటుంది. అప్పుడు కరెక్ట్గా అక్కడికి దేవయాని వచ్చి, నీకేమైనా పిచ్చి పట్టుకుందా మనీషా, ఎందుకని చెప్పేసి మనుషుల పోలిన మనుషులు ఉంటారు అంటే అస్సలు నమ్మటం లేదు. ఇప్పుడు నువ్వు మిత్రను ఇలా రెచ్చగొట్టావే అనుకో, బ్యూటిఫుల్ ఫ్యూచర్ అనే ఒక ప్రాజెక్టు ఏకంగా ఆ అర్జున్ గ్రూప్ ఆఫ్ కంపెనీ కొట్టుకుపోతారు. సంయుక్త ఎన్ని రోజులు ఉంటుంది? తను ఆఫీస్ పనుల మీద బిజీ బిజీగా ఉంటుంది. తనని పట్టుకొని నువ్వు లక్ష్మి అని మిత్రను రెచ్చగొట్టద్దు. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ కనుక ఒక్కటి వస్తే అటు మిత్ర లైఫ్తో పాటు నా కొడుకు లైఫ్ కూడా ఆధారపడి ఉంది. ఈ ప్రాజెక్టు వస్తే తెలుగు రాష్ట్రాల్లోనే కాదు భారతదేశం అంతా కూడా మన కంపెనీ గురించి చెప్పుకుంటారు. నువ్వు ప్రాజెక్ట్ని ఎలా పొందాలనేది ఆలోచించుకోకుండా ఈ రకంగా ఆలోచించడం కరెక్ట్ కాదు. తను లక్ష్మి అవని సంయుక్త అవని మనకి ఈ ప్రాజెక్ట్ రావటం ఇంపార్టెంట్ అని అనగానే, అవును పిన్ని, నువ్వు చాలా తెలివిగా ఆలోచించావు, మనం ఫోకస్ అంతా ప్రాజెక్టు మీద చేయాలి. కానీ మనీషా చచ్చిన లక్ష్మి మీదే ఇంకా ఇంకా తన కాన్సన్ట్రేషన్ అంతా పెడుతుంది. తిను ఎప్పుడు మారుతుందో ఏంటో అని చెప్పేసేసి మిత్ర కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
అయితే ఇక ఇదిలా ఉండగా వివేక్ వచ్చి జానుతో మాట్లాడుతూ ఉంటే, మీ అమ్మ చెప్పిన పెళ్ళిని చేసుకుంటానన్నావు కదా, మళ్ళీ నా వెనకాతలు ఎందుకు పడుతున్నావు అని అనగానే, అయ్యో జాను, మా అమ్మ ముందు కావాలని అలా కటింగ్ ఇచ్చాను, లేకపోతే మా అమ్మ నా మీద అనుమానం పడేది. కానీ నట్టింట్లో నిన్ను పట్టుకొని నీ మనసులో నేనుంటే తీసే, నేను మా అమ్మ చెప్పిన పెళ్ళిని చేసుకుంటాను అనగానే మా అమ్మ ముఖంలో ఆనందం చూసావా, ఆ ఆనందం కొంతకాలమైనా ఉండాలి కదా, అందుకని అలా చేశాను. దానికి నువ్వు నిజంగా సీరియస్గా తీసేసుకుంటావా, నిజమేంటో అబద్ధమేంటో కూడా తెలియదు, మట్టి బుర్ర అని చెప్పేసి వివేక్ జానుని తిడుతూ ఉంటే, అవునవును మట్టి బుర్రను కాబట్టి ఇంతకాలం ఇలానే ఉన్నాను అని చెప్పేసేసి జాను వివేక్లు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదంతా సంయుక్త చూసి మన లక్ష్మి మీ ఇద్దరినీ ఒకటి చేయడం కోసమే జాను నిన్ను ఈ ఇంట్లో ఉంచాను, ఈ వారం రోజుల్లో జరిగే పెళ్ళి నా చేతుల మీదుగా బ్రహ్మాండంగా జరిపిస్తాను, నిన్ను ఈ ఇంటి కోడల్ని చేసిన తర్వాతే అప్పుడు నేను గుమ్మం దాటి బయటకు వెళ్తాను అని చెప్పేసేసి మన లక్ష్మి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇలా లక్ష్మి అనుకుంటూ ముందుకు వెళ్ళంగానే అక్కడ మిత్ర ఫోన్ మాట్లాడుతూ జారిపోవటంతో అమాంతం వచ్చి లక్ష్మి మీద అయితే పడతాడు. ఇలా ఒకరికొకరు కింద పడిపోకుండా బ్యాలెన్స్గా ఒకరిని ఒకరు గట్టిగా పట్టుకోవటంతో అలా ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉండగా అదే సమయంలో అటు నుంచి మనీషా వెళ్తూ ఉంటుంది. మనీషా చూసి స్టన్ అయిపోతుంది. ఇక వెంటనే మనీషా, లాభం లేదు, వివేక్ పెళ్లి రోజు నాడు నేను సూసైడ్ చేసుకుంటాను, ఇప్పటికిప్పుడు నా మెడలో తాళి కట్టు అని చెప్పేసేసి ఏదో ఒకటి చేసి మిత్రతో తాళి కట్టించుకొని ఈ సంయుక్తకి పులి స్టాప్ పెడతాను. ఏం చేస్తే మిత్ర నా మెడలో తాళిబొట్టు కడతాడు? ఎస్, బ్యాగ్లో స్లీపింగ్ ట్యాబ్లెట్స్ పెడతాను, మిత్ర కళ్ళ ముందే అవన్నీ వేసేసుకుంటే తప్పకుండా తాళిబొట్టు కట్టించుకుంటాను అని ఈ రకంగా ఆలోచించి మిత్రకు లేనిపోని ఐడియాలు, ఆఫీసులో ఒకప్పుడు తను అలా రెడీ అయ్యి వచ్చిందా, తను లక్కీ అని చెప్పి అప్పుడు మోసం చేసిందా, ఇప్పుడు సంయుక్తలా మోసం చేస్తుందా, నిన్ను నిలువెల్లా మోసం చేస్తూనే ఉంది, నిన్ను మోసం చేస్తూనే ఉంది ఆ లక్ష్మి, ఈ సంయుక్త, ఆఫీస్లో ఉన్న లక్కీ అన్నట్టుగా మిత్రకు బ్రెయిన్ వాష్ చేస్తూ ఉంటుంది. కానీ మిత్రకి లక్ష్మి మధ్య ఉన్నది నిజమైన వివాహ బంధం. తను ఎందుకో చిన్న తప్పు చేసి ఇక తన కంపెనీలన్నీ కూడా పోయినాయని మోసం చేసిందన్న మోసాన్ని తట్టుకోలేకపోయాడు. కానీ యాక్చువల్గా అయితే సంయుక్తానే నిజంగా లక్ష్మి అయినప్పటికీ కూడా మిత్రకి మొదట కోపం వస్తుంది, కానీ మనసులో 100కి 100% ప్రేమే ఉంటుందన్న విషయం మనీషా తెలుసుకోలేకపోతుంది. మరి మనీషా సూసైడ్ చేసుకోబోతున్నది ఎంతవరకు సక్సెస్ కాబోతుంది తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks.